అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. వీక్షక మహాసందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన అంశం మన తెలుగు రాష్ట్రాల్లో భయాందోళనకు గురి చేసినటువంటి ఉగ్రవాదుల అరెస్ట్. ఈ ఉగ్రవాదుల అరెస్ట్ అనేటువంటిది జరిగింది. ఇదే ఒక షాకింగ్ విషయం అనుకుంటే, ఇప్పుడు వీరిని విచారిస్తూ ఉంటే వణుకు పుట్టించేటువంటి విషయాలు వెలుగు చూస్తున్నాయి. వీరి అరెస్ట్ ఇంకాస్త లేట్ అయి ఉన్నట్లయితే మరిన్ని దారుణాలు జరిగేవో అనేటువంటి భయం కూడా ప్రజల్లో కనిపిస్తుంది. ఇంతకీ ఈ సిరాజ్ అనేవాడు ఎవడు? విజయనగరానికి చెందినటువంటి షేక్ సిరాజ్ మెకానికల్ ఇంజనీరింగ్ను పూర్తి చేశాడు. సిరాజ్ తండ్రి విజయనగరంలోని రూరల్ స్టేషన్లో ఎస్ఐ, తమ్ముడు ఎన్డీఎఫ్ కానిస్టేబుల్గా వర్క్ చేస్తున్నాడు. 2017లో సిరాజ్ మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. ఎస్ఐ సెలక్షన్స్ కోసం హైదరాబాద్లో శిక్షణ కోసం వచ్చాడు. రెండుసార్లు ఎస్ఐ సెలక్షన్స్లో ప్రయత్నం చేశాడు, కానీ సెలెక్ట్ అవ్వలేకపోయాడు. ప్రస్తుతం నిరుద్యోగి అయినటువంటి సిరాజ్ గ్రూప్ 1 కోసం శిక్షణ తీసుకుని రెండుసార్లు ప్రయత్నం చేసినప్పటికీ సెలెక్ట్ అవ్వలేకపోయాడు. 2024 ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో 108లో టెలికాలర్గా పనిచేశాడు. ఈ క్రమంలో హైదరాబాద్లో బోయగూడకు చెందినటువంటి సయ్యద్ సమీర్తో అతనికి పరిచయం ఏర్పడింది. సమీర్ ద్వారా వరంగల్కు చెందినటువంటి ఫర్హాన్ మొయిద్దీన్, అలాగే ఉత్తరప్రదేశ్కు చెందినటువంటి బాదర్తో అతనికి సన్నిహిత పరిచయాలు ఏర్పడ్డాయి. సోషల్ మీడియా ద్వారా ముస్లింలకు జరుగుతున్నటువంటి అన్యాయాలపై వీరు పరస్పరం చర్చించుకునేవారు. వీళ్ళంతా సౌదీలో ఉన్నటువంటి అబూ మూసా సూచనల మేరకు సిగ్నల్ అనే యాప్ ద్వారా తరచూ మాట్లాడుకునేవారని చెప్పడం జరిగింది. రసాయన పదార్థాలు ఉపయోగించి ఐఈడీలు తయారు చేయాలని వారు నిర్ణయించుకున్నారు కూడా. ఇందులో భాగంగా సిరాజ్ అమెజాన్ నుంచి అమ్మోనియా నైట్రేట్, సల్ఫర్, అల్యూమినియం పౌడర్ను తెప్పించాడు. ఆన్లైన్లో బాంబులు ఎలా తయారు చేయాలనే దానిపై కొన్ని వీడియోలను చూసి వాటి ద్వారా కొన్ని బాంబులను కూడా తయారు చేసి, ఆ విధంగా తయారు చేసినటువంటి బాంబులను ఈ నెల 21, 22వ తేదీల్లో విజయనగరం, రంపచోడవరంలోని నిర్మానుష్యంగా ఉండేటువంటి అటవీ ప్రాంతాల్లో పేల్చి వాటిని టెస్ట్ చేయాలని వారు స్కెచ్ వేసుకున్నారు. టిఫిన్ బాక్స్ బాంబులను ఈజీగా ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి తీసుకుపోయేటువంటి అవకాశం ఉంటుందని వాటిని తయారు చేయాలని కూడా వారు ప్లాన్ చేశారు. ఇక రిహార్సల్స్ సక్సెస్ కాగానే పైనుండి వచ్చే ఆదేశాలతో సిరాజ్ గ్రూప్లోని మిగతా నలుగురు బాంబులు పెట్టే ప్రాంతాలను ఎంపిక చేసేవారు. ఇందుకు సిరాజ్కు భారీ మొత్తంలో డబ్బు కూడా ముట్టినట్లు పోలీసుల విచారణలో తేలింది. దాదాపు 40 లక్షల రూపాయలు అతని అకౌంట్లో ఉన్నాయని తెలిసింది. ఒక జాబ్ కోసం ప్రిపేర్ అయ్యే వ్యక్తి అకౌంట్లో అంత అమౌంట్ ఎక్కడి నుండి వస్తుందనే డౌట్స్ కూడా ఇప్పుడు ప్రజల్లో క్రియేట్ అవుతున్నాయి. తెలంగాణ మరియు ఆంధ్ర పోలీసులు జాయింట్ ఆపరేషన్ ద్వారా వీరి ప్లాన్ అంతా కూడా నిర్వీర్యం చేశారు.
విజయనగరం పోలీసులు సిరాజ్ ఇంటిపై దాడి చేసి పేలుడు రసాయనాలను స్వాధీనం చేసుకున్నారు కూడా. హైదరాబాద్ పోలీసులు సికింద్రాబాద్లోని సమీర్ని అదుపులోకి తీసుకుని ట్రాన్సిట్ వారిని విజయనగరం తీసుకువెళ్లడం జరిగింది. ఉగ్రవాద అంశాలతో ముడిపడి ఉన్న కేసు కావడంతో జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ ఈ అంశాలపై దృష్టి పెట్టింది. ప్రస్తుతం విజయనగరం టూ టౌన్ పోలీసులు ఈ కేసును దర్యాప్తు చేస్తున్నారు. అయితే సౌదీ అరేబియా నుంచి యువకులను ఉగ్ర కుట్రకు ప్రేరేపితం చేసిన హ్యాండ్లర్ ఎవరనేది ఇప్పటి వరకు తెలియరాలేదు. అలాగే విజయనగరం పరిసరాల్లో ప్రేలుళ్లకు రిహార్సల్ చేయాలని మాత్రమే హ్యాండ్లర్ ఆదేశించినట్లుగా ప్రాథమిక విచారణలో తేలింది. ఒకవేళ రిహార్సల్స్ విజయవంతం అయితే ఎక్కడెక్కడ ప్రేలుళ్ళు జరపాలని హ్యాండ్లర్ కుట్ర పన్నుతున్నాడు అనే విషయం ఇప్పుడు తెలియాల్సినటువంటి అంశం. ఈ విషయానికి సంబంధించి ఎన్ఐఏ ఈ కేసు దర్యాప్తు చేస్తుంది. ఈ విధంగా కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసులు ఇచ్చినటువంటి సమాచారంతో మే 16వ తేదీన విజయనగరం పట్టణం రాజానగర్ వద్ద విజయనగరానికి చెందినటువంటి షేక్ సిరాజ్ మరియు హైదరాబాద్కు చెందినటువంటి సమీర్ను పోలీసులు అరెస్ట్ చేసి ఆ ఇద్దరిని స్థానిక కోర్టులో హాజరుపరచడం జరిగింది. కోర్టు వారికి 2 వారాల పాటు జ్యుడిషియల్ కస్టడీని విధించింది. ఉగ్రవాద కార్యకలాపాలకు కుట్ర పన్నడం మరియు ప్రజాశాంతికి హాని కలిగించడం వంటి నేరాల క్రింద భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్లోని వివిధ సెక్షన్ల క్రింద వీరిపై కేసు నమోదు చేశారు. ప్రస్తుతం ఈ వ్యవహారంపై దర్యాప్తు చేసేందుకు జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ కూడా రంగంలోకి దిగింది. కేసులోని ప్రాథమిక ఆధారాలను బట్టి వీరిద్దరూ అల్ హింద్ ఇత్తిహాదుల్ ముస్లిమీన్ పేరిట ఒక సంస్థను ఏర్పాటు చేసుకుని కార్యకలాపాలు నడిపిస్తున్నారన్నది తెలిసినటువంటి విషయం. విజీ స్టేడియానికి వెళ్లే రోడ్లోని రాజానగర్ వద్ద ప్రేలుడు పదార్థాలు, ఇతర సామాగ్రి ఉన్న బ్యాగ్తో బైక్పై సిరాజ్ అనుమాస్పదంగా ఇతడు తిరుగుతుండగా అదుపులోకి తీసుకోవడం జరిగింది. అతని వద్ద నుంచి sulphur powder, twinkle star packet, PVC gum, blade, HDP పైపులు అతని దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్నట్లుగా పోలీసులు చెప్పడం జరిగింది. హైదరాబాద్కు చెందినటువంటి సయ్యద్ సమీర్తో కలిసి భారీ ప్రేలుళ్లు జరపాలని, తద్వారా ప్రజల్లో భయాందోళన పుట్టించాలని అనుకున్నానని విచారణలో సిరాజ్ చెప్పినట్లుగా విజయనగరం పోలీసులు తెలియచేయడం జరిగింది. ఇక సిరాజ్ చెప్పిన వివరాలతో హైదరాబాద్లోని బోయగూడకు చెందినటువంటి లిఫ్ట్ ఆపరేటర్గా పనిచేస్తున్నటువంటి సయ్యద్ సమీర్ మే 18న ఇతన్ని తెలంగాణ పోలీసుల సహకారంతో ఏపీ కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసులు అదుపులోకి తీసుకుని విజయనగరం పంపించడం జరిగింది.
కౌంటర్ ఇంటెలిజెన్సీ పోలీసులు అంటే జాతీయ భద్రత ముప్పులను, ముఖ్యంగా గూఢచర్యం, ఉగ్రవాద గ్రూపులు లేదా అంతర్గత శత్రువుల చొరబాటు వ్యవహారాలను విచారించేటువంటి పోలీస్ మరియు నిఘా వ్యవస్థ. <clears throat> వీరు సమీర్ను అరెస్ట్ చేసినప్పుడు కుటుంబ సభ్యులు ఎందుకు తీసుకెళ్తున్నారు, ఏం జరిగింది అని అడిగినప్పుడు, మీ పుత్రుడు తీవ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతున్నాడనేటువంటి ఆరోపణలపై ఇతన్ని మేము అరెస్ట్ చేస్తున్నట్లుగా పోలీసులు వారికి సమాచారం ఇవ్వడం జరిగింది. దౌర్భాగ్యకరమైనటువంటి విషయం ఏమిటంటే, ఈ దేశంలో పుట్టి, ఈ దేశంలో పెరిగి, ఈ దేశంలో తింటూ, ఈ దేశ వనరులను వినియోగించుకుంటూ చివరికి ఈ దేశానికే వెన్నుపోటు పొడిచే ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది ఇటువంటి దుర్మార్గులు. ఇలాంటి చీడ పురుగులను ఎంతో చాకచక్యంతో వారి కుట్రలను భగ్నం చేస్తున్నారు మన భారత నిఘా వ్యవస్థ పోలీసులు. Hats off to them. ఇదే కాదు, పాకిస్తాన్ గూఢచర్య కార్యకలాపాల్లో భాగమయ్యారనే ఆరోపణలతో పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్ పోలీసులు గత 2 వారాల్లో అరెస్ట్ చేసినటువంటి వారిలో హర్యానాకు చెందినటువంటి యూట్యూబర్, స్థానిక నకిలీ వ్యక్తితో సహా కనీసం 12 మంది ఉన్నారు. నిందితుల్లో యూట్యూబర్ జ్యోతి మల్హోత్రాతో పాటు ఒక ఫ్యాక్టరీ కార్మికుడు, ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థి కూడా ఉన్నారు. జ్యోతి మల్హోత్రా పాకిస్తాన్ సందర్శించడానికి వీసా కోసం పాకిస్తాన్ హై కమిషన్ వద్దకు వెళ్ళినప్పుడు ఆమె పాకిస్తాన్ అధికారి డానిష్ను సంప్రదించింది. ఆమె పిఐఓలతో సంప్రదింపులు జరిపింది మరియు పాకిస్తాన్కు అనేకసార్లు వెళ్ళి రావడం కూడా జరిగింది. మరియు చైనాకు ఒకసారి వెళ్ళింది. మొన్న ఆపరేషన్ సింధూర్ సమయంలో జ్యోతి మల్హోత్రా పాకిస్తాన్ అధికారులతో సంప్రదింపులు జరిపినట్లు ఆరోపణలు ఉన్నాయి. ప్రస్తుతం ఆమె పోలీసుల అదుపులోనే ఉంది. ఆర్థిక లావాదేవీలు మరియు ప్రయాణ వివరాలను పోలీసులు పరిశీలిస్తున్నారు. రెండో పర్సన్ గజాల. ఈమె డబ్బు కోసం ఢిల్లీలోని పాకిస్తాన్ అధికారులతో భారత సైన్యం యొక్క కార్యకలాపాల వివరాలను ఇచ్చినట్లు, దానికి ఆమె అంగీకరించినట్లు తెలుస్తుంది. పీటీఐ వార్తా సంస్థ ప్రకారం డానిష్ ఆమెకు పలుసార్లు డబ్బులు పంపించారని పోలీసులు తెలిపారు. పంజాబ్కు చెందినటువంటి ఫలక్ షేర్ మసీహ్ మరియు సూరజ్ మసీహ్ ఈ ఇద్దరు అమృత్సర్లోని అజ్ఞాలకు చెందినవారు. వారు సరిహద్దు జిల్లాలోని ఆర్మీ కంటోన్మెంట్ ప్రాంతాలు మరియు వైమానిక స్థావరాల యొక్క సున్నితమైన సమాచారం మరియు ఫోటోలను పాకిస్తాన్ గూఢచారి సంస్థ ఐఎన్ఐకి అందజేశారని ఆరోపణలు ఉన్నాయి. పంజాబ్లోని గురుదాస్పూర్కు చెందినటువంటి సుఖ్ప్రీత్ సింగ్ మరియు కరణ్బీర్ సింగ్. వారి వద్ద నుండి 3 మొబైల్ ఫోన్లు పోలీసులు స్వాధీనం చేసుకున్నారని PTI తెలిపింది. ఆపరేషన్ సింధూర్ సమయంలో వీరిద్దరూ పంజాబ్, హిమాచల్ ప్రదేశ్ మరియు జమ్మూ కాశ్మీర్లోని సైనిక కదలికలు మరియు కీలకమైన వ్యూహాత్మక ప్రదేశాల వివరాలను పాకిస్తాన్కు తెలియజేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. వారు గతంలో మాదక ద్రవ్యాల అక్రమ రవాణా కార్యకలాపాల్లో కూడా పాల్గొన్నారట. హర్యానాలోని కైతాల్కు చెందిన దేవేందర్ సింగ్ 25 ఏళ్లు పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థి ఆయుధాలతో సోషల్ మీడియాలో ఫోటోలను అప్లోడ్ చేశాడనే ఆరోపణలతో అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. సింగ్ గత సంవత్సరం ఒక తీర్థయాత్ర సందర్భంగా పాకిస్తాన్ నిఘా కార్యకర్తలతో తన పరిచయాన్ని ఏర్పాటు చేసుకున్నాడు మరియు వారితో టచ్లో ఉండేవాడు. అదేవిధంగా బయట నుండి పటియాలా కంటోన్మెంట్ ఫోటోలు తీసి పంపించాడని అతనిపై ఆరోపణలు ఉన్నాయి. ఇక హర్యానాలోని నూహుకు చెందిన అర్మాన్ ఢిల్లీలోని పాకిస్తాన్ హై కమిషన్లో పోస్ట్ చేయబడినటువంటి ఒక ఉద్యోగి ద్వారా అతను భారత సైన్యం మరియు పాకిస్తాన్తో ఇతర సైనిక కార్యకలాపాలకు సంబంధించిన సమాచారాన్ని పంచుకున్నాడని ఆరోపించబడింది. అతను వాట్సాప్ మరియు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా చాలా కాలంగా అలాంటి సమాచారాన్ని పంపిస్తూ ఉన్నాడు. ఈ విధంగా మన దేశంలోని కొంతమంది ఉగ్రవాదులుగా, స్లీపర్ సెల్స్గా ఎందుకు మారుతున్నారు? ఇలాంటి వ్యక్తుల మైండ్ సెట్ చాలా క్రూరమైన క్రిమినల్ మైండ్ సెట్. వీరి స్వార్థం కోసం ఎంతటి దారుణాలకైనా వీరు తెగించగలరు. జాలి, దయ, కరుణ అనేవి వీరిలో ఎంత మాత్రము ఉండవు. కొంతమంది నిరుద్యోగులు, అలాగే ఆర్థిక ఇబ్బందులతో అప్పుల పాలైన వారు, జీవితంపై నిరాశ చెంది ఏ ఆశ్రయం లేని వారు వీరి ట్రాప్లలో సులభంగా పడిపోతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు ఎవరిపైనైనా అనుమానం ఉంటే వెంటనే మీ దగ్గరలో ఉన్నటువంటి పోలీసులకు సమాచారం అందించడం మీ పరిధిలో మీరు చేయాల్సినటువంటి దేశ సేవ అని ఎప్పుడు మర్చిపోకండి. ఒక విషయం ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి సోదర మహాశయులారా, ఈ భారతదేశంలో ఉంటున్న ప్రతి హిందూ, ముస్లిం, క్రైస్తవుడికి ముందు కావలసింది మన దేశం యొక్క భద్రత మరియు పటిష్టత. మనం ముందు భారతీయులం, ఆ తర్వాతే హిందూ, ముస్లిం, క్రైస్తవులం. మన దేశ రహస్యాలను ఉగ్రవాదులకు చేరవేసి వారితో చేతులు కలిపి దేశద్రోహానికి పాల్పడే ఏ వ్యక్తి కూడా ఈ దేశంలో బ్రతికే హక్కు ఎంత మాత్రమూ లేదు. అలాంటి వారిని నడి రోడ్డుపై అందరికీ బుద్ధి వచ్చే విధంగా ఉరి తీయాలి. వారు ఏ మతం వారైనా సరే, వారు ఏ కులం వారైనా సరే, ఏ స్థాయిలో ఉన్నా సరే అలాంటి వారిని ఖచ్చితంగా బహిరంగంగా ఉరి తీయాల్సిందే. ముఖ్యంగా ముస్లిం సమాజ ప్రజలారా, మీ పిల్లలు ఎవరితో స్నేహం చేస్తున్నారు, సోషల్ మీడియాలో ఎవరిని ఫాలో అవుతున్నారు, వారి యొక్క కదలికలు, ప్రవర్తన ఎలా ఉన్నాయి, మీ పిల్లలు ఎలాంటి వీడియోస్ను చూస్తున్నారు, ఎవరి సందేశాలను వింటూ ఉన్నారు, ఎలాంటి వెబ్సైట్స్ని ఉపయోగిస్తూ ఉన్నారు, ఎవరెవరితో ఫోన్లో మాట్లాడుతూ ఉన్నారు అనేది తప్పకుండా ఓ కంట కనిపెడుతూ ఉండాలి. తల్లిదండ్రులుగా ఇది మీ బాధ్యత. అలాగే మీరు ఎలాంటి వ్యక్తులకు ఇల్లు అద్దెకిస్తున్నారు, వారి యొక్క కదలికలు ఎలా ఉన్నాయి, మీ ఇంటి ప్రక్కన అద్దెకు దిగిన వారు ఎలా ప్రవర్తిస్తున్నారు, అందులో ఎవరైనా దుర్మార్గులుగా, పాకిస్తాన్కి గూఢచారులుగా, మద్దతుదారులుగా, స్లీపర్ సెల్స్గా వ్యవహరిస్తున్నారా అనే విషయం తప్పకుండా పరిశీలిస్తూ ఉండండి. ఈ దుర్మార్గులు దేశానికి వ్యతిరేకంగా ఏదైనా కుట్రలు పన్నుతున్నారా అనే కోణంలో ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు ఎదురవుతుంది. కాబట్టి మీ పిల్లల్ని పట్టించుకోకపోవడం, మీ ఇంట్లో అద్దెకుంటున్న వారిని సరిగ్గా అంచనా వేయకపోవడం, ఎంక్వైరీ చేయకపోవడం, లేదా మీరు నిర్లక్ష్యంగా జీవితం గడపడం, ఇవన్నీ కూడా మీ పాలిట పెను శాపాలుగా, ప్రమాదాలుగా మారిపోవచ్చు. మీరు కూడా శిక్షార్హులు కావచ్చు. కాబట్టి ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు ఎంతో ప్రశాంతంగా తమ ధర్మాన్ని ఆచరిస్తూ శాంతియుతమైన జీవితాన్ని గడుపుతున్నారు. కానీ కొంతమంది ఇటువంటి దుర్మార్గులు చేసేటువంటి ఈ ఉగ్రవాద కార్యకలాపాల ద్వారా యావత్ ముస్లిం సమాజం దాని ప్రభావాన్ని చవి చూడాల్సిన దురదృష్టకర పరిస్థితి ఏర్పడుతుంది. ఒకవేళ మన సమాజానికి ఏదైనా నష్టం జరిగింది, ద్రోహం జరిగింది అని మనకు అనిపిస్తే ఇక్కడ మనకు చట్టాలు ఉన్నాయి, రాజ్యాంగం ఉంది, లీగల్ ప్రొసీడింగ్స్ ఉన్నాయి, లీగల్గా ఫైట్ చేయవచ్చు, చట్టపరంగా వారికి శిక్ష పడేలా చేయవచ్చు. అలా కాకుండా ఈ దేశంలో నా మతం వారిపై దాడులు జరుగుతున్నాయి కాబట్టి నేను శత్రు దేశంతో చేతులు కలుపుతాను అంటే అంతకంటే దుర్మార్గం, మూర్ఖత్వం మరేమీ కూడా ఉండదు. ఇలాంటి ఆలోచన ఉన్న ఎవ్వరికైనా సరే భారతదేశంలో బ్రతికే హక్కు ఎంత మాత్రమూ లేదు. జాగ్రత్త. మరోసారి గుర్తు చేస్తున్నాను, వినండి. మనం ముందుగా భారతీయులం, ఆ తర్వాతే హిందూ, ముస్లిం, క్రైస్తవులం. మేరా భారత్ మహాన్. జై హింద్.